అంతే బుల్లెట్ బండి మందే. ఇక
అవురా,
5 పైసలు మనకు వచ్చినాయి కానీ రికార్డు
ఎన్ని ప్రకటనలు చేసినను
బాబాయ్
ఎంత చాటించినను ప్రయోజనము రవ్వంత అయినను కనిపించుటలేదు.
అమ్మ నీకోసం
ప్రకటన చేసి ఇప్పటికీ 6 మాసములు కావచ్చున్నది. ఇంతవరకు ఆ మాయల పకీరు మాయాజాలము చే నా పట్టణము చుట్టూ తిరుగాడుతున్న ఆ మాయా వ్యాఘ్రమును చంపగలిగిన వీరులు ఒక్కరునూ కనిపించుటలేదు. ఆ పులి దురంతములు నానాటికి మితిమీరి ప్రజలకు భరింపరాని హాని కలుగజేయుచున్నది. ఆ పులిని చంపిన వీరునకు అర్ధరాజ్యము నా కుమార్తెను సమర్పించునని ప్రతిజ్ఞ చేసి చాటించి తిని.
తగ్గిందిలే.
ఇంత వైశాల్య సంపద నెసగుతున్నా నా రాజ్యమునందు పులిని చంపగల వీరుడు ఒకడైనను లేని ఈ వింత ఏమి? పాడుబడిపోయనేమి ఈ భరత భూమి. ఆ
మహారాజా, ఎవరో పులిని చంపిన వీరుడట విచ్చేసి ఉన్నారు మీ దర్శనార్థం.
పులిని చంపిన వేళ తక్షణమే తోలుకొనరము.
చిత్తం మహారాజా.
ఆహా, ఏమి నా భాగ్యము! రాజకుమారి జీవితము ధన్యంలో ధన్యమేది. ఏమిది నాదు భాగ్యమనరే, పులి పీచమడంపు గల్గువాడే వాడే మహిష ప్రతాప భువనైక దురందరు లేదుదంజే ఏ నోములు నోచినాడనో అనూప బలాఢ్యుండొక్కండో అల్లుడయ్యే మా మురిపెమ్ము తీరిచి కుమారికను గై కొనవచ్చనట.
ఆ పులిని చంపిన వీరుడు శక్తుడై ఉండవలే.
నమస్కారాలండి ప్రభులూరు, నమస్కారాలండి. ఆ పులిని చంపిన ఈరుడు మనమే. సాకలి తిప్ప ఎదవ చవట నాయాల తిప్పరాజు ప్రభు చంపిండంటే చంపిండు, తెచ్చిండంటే తెచ్చిండు, ఇచ్చిండంటే ఇచ్చిండు. పెద్ద పులిని చంపొచ్చిండు.
ఏమి, పులిని చంపిన వాడు నీవా? నీవా?
నీ వా రాజు కూతురు కాబోయే మొగుణ్ణి, పెద్ద పులిని చంపిన మొగుణ్ణి నన్ను పట్టుకొని అట్ట యాకోశంతో నీ వా. ఓహో పెబులరు అట్ట కలదు.
ఇదేదో మోసంగా ఉన్నది,
చంపిండంటే చంపిండు, తెచ్చిండంటే తెచ్చిండు.
ఇదేదో మోసంగా ఉన్నది. చాకలి వాడేమి, పులిని చంపుడేమి?
ఆ మంగళవాడేమి కొరుకుటేమి? ఏమి నాయన, సాకలోళ్ళు మనుషులు కాదా? మకర దున్నపోతులా? వాడు సాకలోడైంది, మంగళోడైంది, కుమ్మరోడైంది, గౌలోడైంది, దొరోడైంది, దొంగోడైంది, దొమ్మరోడైంది. మాట ఇచ్చినమంటే ఖరారుగా ఉండాలి. చంపిండంటే చంపిండు, తెచ్చిండంటే తెచ్చిండు, ఇచ్చిండంటే ఇచ్చిండు. తిప్పరాజు ప్రభు.
తిప్ప, నీవు ఆ పులిని ఎట్లు చంపితివి, ఎక్కడ చంపితివి?
గట్టడుగు మహారాజా, చెప్తా నాయాల్ది. ఆ పెద్ద పుల్లు చంపడం మామూలు విషయమా ద్వారా? సాకర మూట తీసుకొని ఇక డొంకలంట బయలుదేరినా దానికోసమే. వివరంగా చెబుతాను వినుకోవయ్యా, నేను అబద్ధాలు చెప్పనయ్య పులి మావయ్యా. ఓహో, వివరంగా చెబుతాను వినుకోవయ్యా, నేను అబద్ధాలు చెప్పనయ్య పులి మావయ్యా. ఊరూరి గుడ్డలన్నీ ఏరేరి మూట కట్టే, అవే ఊరూరి గుడ్డలన్నీ ఏరేరి మూట కట్టి, గాడిద మీద గాడిదెక్కి మూట మీద మూట పెట్టి, నగాదారి డొంకలోన పులి మామయ్య, నేను నక్క కొమ్ము దొక్కినాను పులి మామయ్య. నన్ను చూసి పెద్ద పులి కాండ్ర పెట్టే వాండ్ర పెట్ట, రాజుగారు నన్ను చూసి పెద్ద పులి వాండ్ర పెట్టి గాండ్ర పెట్టే రహదారి డొంకలోన పులి మామయ్య ఎంటబడి పరుగు తీసే పులి మామయ్య. పంగల కర్రతో నేను పటాపట ఎంటబడితే నన్ను చూసి పెద్ద పులి చెంగు చెంగున పారిపోతే రహదారి డొంకలోన పులి మామయ్య పంగల కర్రతో డొక్కల వచ్చానయ్యా. రహదారి డొంకలో పులి మామయ్య పంగల కర్రతో డొక్కల వచ్చానయ్యా. నా యాల్ది నా పంగల కర్ర తీసుకుని దాని డొక్కలు పొడిస్తే బేవురుమని బేవురుమని పెద్ద పులి పెప్పులిలా పడిపోయా. ఓహో బేవురుమని పెద్ద పులి పెప్పులిలా పడిపోయా. రాజుగారు ఇక చూడండి, మీరు వేసిన శిలాఫలకం జనం ఇక మొత్తం నాకు బెమ్మరథమే పట్టిర్రు. ఇక ఉన్నదల్లా లెక్కే. నీ కూతురునిచ్చి పెళ్లి చేస్తే అర్ధ రాజ్యకం ఇస్తే సింహాసనం ఎక్కి తిప్పరాజు పెవ్వు అని రాజ్యం చేసుకుంటా. మీరే ఆలస్యం.
ఆనవాళ్ళేవి?
అదొకటి ఉంది కాదు. ఇగో రాజుగారు, తోక చెవులు, తోక చెవులు,
తోక చెవుల తిప్ప మాతోనే పరిహాసములాడుతున్నావా?
పర్యాసకాలు. ఓహో రాజుగారు, మనసులకు వచ్చిన కోపం వస్తుంది నీకు కూడా. దాని అవయవికాలు అయ్యే తోక చెవులు కోసుకొని వచ్చినాయి, అవి కాదు అవును చూసుకో.
నోరు మోయి వాచాలుడా. పులిని చంపిన వాడు గోళ్ళు కూరలు కదా తేవాలని మా ప్రకటన.
అవును అనుకో. మరి గోళ్ళు కూరలు కొన్నిటికుంటాయి, తోక చెవులు కొన్నిటికుంటాయి. మా తాత చెప్పిండు రామేశం, అరే పెద్ద పులికి ఆడదానికైతే గోళ్ళు కూరలు ఉంటాయిరా, మరి మగదానికైతే తోక చెవులు ఉంటాయిరా అన్నాడు. ఇది మగదేమో, నువ్వు పోయి బాబు చూసినట్టు నువ్వు పోయి చూసుకో.
నోరు మోయి పిచ్చినాయాల.
మళ్ళట్టే మాట్లాడతాడు. ఎంతకు నువ్వు అవతల 12 బట్టలు ఉన్నాయి, నువ్వు ఇస్తావా సస్తావా ఏంది అసలు చెప్పు. ఇగో ఏమనుకుంటున్నావు సాకలోళ్ళు అంటే? అమ్మా
ఇక కట్టిపెట్టు నీ అధిక ప్రసము. అట్టే పేలితువా బందీలో త్రోయించి కూడు నీరు లేక చంపివేయగలను.
అమ్మో అమ్మో వాయ్యో, ఎట్టెట్టా అధిక ప్రసంగమా? ఒళ్ళంతా డొక్కపోయి డొంకలు కష్టపడి పెద్ద పుల్ని డొక్కలు పొడిచి చంపి తోక చెవులు ఎత్తే చెరసాల పెట్టాట ఈయనగారు. రాజుగారు ఏం తెలివైన చదువుకున్నాడు కంటే సాకులు ఉన్నాయి అన్నారు. మాట ఖరారుగా ఉండాలి. వెనకటికి రావణాసురుడు చంద్రమ తమ్మని నడిబజార్లో పెట్టి అమ్మి పారనోకలేదా? మరి ప్రతాపరుద్రయ్య ఓడ దొంగలు ఎత్తకపోతే సింహాసనం మీద కూర్చొని చేసింది మా శాఖలోడు కాదా? నేను కూడా దీని మీద చేయలేనా? ఇవన్నీ నాకు తెలియదు కానీ నువ్వు ఇస్తావా సస్తావా నాకు ఈ తెలవదుగా.
పొమ్మ వాళ్ళకు కోతి వేదవారు.
మహారాజా, ఎవరో పులిని చంపిన రాజకుమారుడట మీ దర్శనార్థం వేంచేసి ఉన్నారు.
దశ పులిని చంపింది మనం అయితే ఇంకోటి కూడా ఎన్ని కాదు కానీ అవతల బండి బట్టలు ఉన్నాయి, నువ్వేందో తొందర తెలుసు.
పులిని చంపిన వీరుడా తక్షణమే తోడుకోండ్రమ్ము.
చిత్త మహారాజా.
ఈడొకడు.
వందే మహాప్రభు.
స్వస్తి నిరంతర విశ్వస విశాల మహోజ్వల రాజ్య రక్షణ. ప్రస్తుత పుణ్య భారత ధర నరనాయక పూజ పాద. స్వస్థ మంజుల మాధురి మరందస్తి మితాంతరంగ మహిత పులిరాజ జయోస్తు నీకి.
వేంచేయము రాజకుమార, వేంచేయము. పులిని చంపిన నీవేనా?
ప్రభు, మీరు ప్రకటించినట్టు ఆ పెద్ద పులిని చంపి ఆనవాలుగా దాని కూరలు గోర్లు తెచ్చారు. పరిగణించు.
షహబాస్ రాజకుమార, షహబాస్. మా ప్రకటనను సర్వాలంకారంగా నెరవేర్చింది. ఛీ నీచుడా, ఛీ నీచుడా, రాజ్యాంగంలో అవమానింప సమ్మగడితి కదూ. పొమ్మవరకు.
అయ్యా మహారాజా, ఏదో అర్ధ రాజకీయం వస్తుంది, రాజు కూతురు పెర్రామైతే బుద్ధి బుద్ధి గడ్డి తిని బుద్ధి గడ్డి తిని ఏదో చేశాను. చిన్న దొరవారు నువ్వన్న చెప్పయ్యా, పెద్దవారు జర్తాలు వేస్తాను అంటున్నాయా. లచ్చికొక్క నేను ఆయన, నేను లచ్చికొక్కని కాను.
ప్రభు
అమ్మా అదే నువ్వు ఆగరా నాయన, మంచిగా మీకు అరే నీ జీతం ఇస్తారా ఇవ్వట్లేదా?
మహారాజా, ఇతను పిచ్చివాళ్ళే ఉన్నాడు, అవతల పంపివేయడు.
బొమ్మ వాళ్ళకు పిచ్చిన
అమ్మా మహారాజా వెళ్ళొస్తా నాయన, నువ్వు చల్లగా ఉండాలయ్యా, విజయస్తూ నువ్వు మంచిగుండయ్యా. అరే ఆగరా నాయన, అయ్యా నమస్తే. ఈ మూటే నాకు, అరే నాకు తిరుపతి వెంకటేశ్వరా ద్వారానే దిక్కని మొక్కినానురా, దిక్కని మొక్కినానురా.
నాయన
అరే ఆగరా నాయన, వాళ్ళు వదిలేసారు కానీ.
నాయన, నీ ప్రతాపం నిన్న మాకు మహా ఆనందం కలిగినది. నేను గాంచి నిన్ను కన్నా కృతార్థులైన జనని జనకులు ఎవరో విన కుతూహలం అవుతున్నది. ఎవరు నీవు? ఏ దిశలు లేడు పుణ్య వివద్దులుండు. నీవు పుత్రగా బరచి ఎంత ధన్యతగా చిమించే. ఎవరు నిన్ను గన్న జనయిత్రి మహాపరిపూరత జన్మ. నాకిన్నిది అల్లుడైతనరి ఎవ్వరి ఓ చింపుమో బాలక.
ప్రభు పానుగంటిన్వయ దివాకరుండో కార్యవధీశ్వరుడు నన్న గన్న తండ్రి మంజుల గుణరాశి నాగమ్మ మాతృదేవి. బాలవర్ధి నా పేరును బాలవర్ధి నా పేరును బరుగువాడా.
ఆహా, ఏమి నా అదృష్టము! నా కుమారి జీవితము ధన్యంలో ధన్యమేది. బాలవర్ధి, నీవు మా అల్లుడు అవుట మా అదృష్టం కానీ వేరు కాదు.
మామగారు, నాదొక చిన్న కోరిక ఉంది, తీరుస్తారా?
చెప్పుము నాయన, తప్పక నెరవేర్చేదను.
నాగలగట్టు ఉన్న మాయలపక్కిరి కోటలో నా తల్లిదండ్రులు బంధింపబడి ఉన్నారు. నవమాసాలు మోసి కనిపించిన తల్లిదండ్రులు ఒక పక్క వేడుస్తూ ఉంటే ఇక్కడ మీ కూతుర్ని వివాహమాడి నేను సుఖంగా ఉంటా, క్షేమం కాదు. జనని తండ్రిని బంధ విముక్తులుగా దల్ప ప్రయాణితో కామన ఈడేరి మవోద్ధలుండనై మాతాతండ్రులతో కూడి వస్తున్నా. అప్పుడే బంధువాత ఉప్పంగా నీ తనయును పెళ్లి ఆడే పాండుగల్లేగుదు. ఓ నరాధిరోత్తమా.
బాలవర్ధి, నీ చరిత విన్న మాకును జాలి కలుగుతున్నది. అట్లే పోయిరమ్ము. ఇంకనూ నీకు కావలసినతో మన రాజ్యమునందలి సర్వ సైన్యమును సాయంగా గోము. ఖచ్చితమగు నీదు శూరత ప్రభావము అటుల నమ్మున మోదిలోదార్చమమ్ము. ఇక మేమును మా రాజ్యమునల్లా నీకే అంకితమోయి అల్లుడా.
మహాప్రభు, వజ్రం వజ్రేస్తే పెద్దత అన్న సూక్తి మీకు తెలియదు కాదు. మాయల పక్కిన మాయాజాలం కింద యమ కింకలైన పానుగంటి వీళ్ళే రాలుగా మారిపోయినాడు. కానీ వాణ్ణి మోసంతో చంపబడినాడు. మోసముతోడనా జల్ని తదియ దుర్మాత్ము చేత సంతాపము చెంది చిక్కినది. దర్పము ధనమును బెటాలు వీషముగాని వాని అలా మోసముతోడనే వానిని చంపబూడినాడ దరాదిరోతమా.
బాలవర్ధి, నీ బుద్ధి కుశలత విన్న మాకు గర్వము కూడా కలుగుతున్నది. అటులైన శుభముల పోయి లాభము రమ్ము.
నన్ను దీవించి పంపుడు మామగారు.
దీర్ఘాయుష్మాన్ భవ.